మన దేశంలో అనేక ప్రసిద్ధ దేవాలయాలు ఉన్నాయి. కోట్లాది మంది భక్తులు దేవాలయాలను సందర్శించి పూజలు నిర్వహిస్తారు. మనకు కనిపించే పురాతన దేవాలయాల్లో గుజరాత్ రాష్ట్రంలో ఉన్న dwaraka ఆలయం ఒకటి. ఈ ఆలయాన్ని సందర్శించేందుకు ప్రతి సంవత్సరం వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు వస్తారు. dwaraka ఆలయం శ్రీకృష్ణుడికి అంకితం చేశారు. ఈ ఆలయం వేల సంవత్సరాల నాటిది. ఈ ఆలయం హస్తకళలకు చాలా ప్రసిద్ధి చెందింది. ఐదు వేల సంవత్సరాల క్రితం మధురను విడిచిపెట్టిన తర్వాత శ్రీకృష్ణుడు dwaraka నగరాన్ని స్థాపించాడని, ఆ తర్వాత dwaraka నగరం శ్రీకృష్ణుని నివాసంగా ఉండేదని చెబుతారు. శ్రీకృష్ణుడు ఈ ప్రదేశంలో చాలా సంవత్సరాలు గడిపారు. ఇక్కడ తన వ్యక్తిగత రాజభవనాన్ని కూడా నిర్మించారు. అయితే శ్రీకృష్ణుడు తన జన్మస్థలాన్ని విడిచి వెళ్ళడానికి గల కారణం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణ భగవానుడి బాల్యం మధుర నగరంలో గడిచింది. కానీ కంసుడిని చంపిన తర్వాత అతను మధురని విడిచిపెట్టి ద్వారకకు వెళ్ళి అక్కడ తన నగరాన్ని నిర్మించారు. కంసుని బంధువు జరాసంధుడు చాలా శక్తివంతుడని చెబుతారు. కంసుణ్ణి చంపిన తర్వాత జరాసంధుడు ప్రతీకారం తీర్చుకోవడానికి కృష్ణుడి జన్మస్థలమైన మధురను కనుగొని మధురపై నిరంతరం దాడి చేయడం ప్రారంభించాడు. అతను శ్రీకృష్ణుని చేతిలో పదే పదే ఓడిపోయాడు. అయినా అతను దాడి చేస్తూనే ఉన్నాడు. జరాసంధుడు పదిహేడు సార్లు మధురపై దాడి చేసి ఓటమి పాలయ్యాడు. దీంతో మధుర ప్రజలు ఎన్నో నష్టాలను చవిచూశారు. దీని తర్వాత కృష్ణుడు నేనే కంసుణ్ణి చంపానని, కంసుణ్ణి చంపడానికి నేనే బాధ్యత వహిస్తానని ఆత్మ పరిశీలన చేసుకున్నాడు. యుద్ధంలో ఎంతో నష్టపోవడంతో మధుర ప్రాంతం అభివృద్ధి చెందలేకపోయింది. అందుకే dwaraka వదిలి వెళ్లాలని నిర్ణయించుకున్నారని పురాణాలు చెబుతున్నాయి. జరాసంధుని మరణం తన చేతుల్లో రాయలేదని కృష్ణుడికి తెలుసు. అందుకే కృష్ణుడు యదువంశీయులందరితో కలిసి మధురను విడిచిపెట్టాలని నిర్ణయించుకున్నారు. మధుర ప్రజలపై జరాసంధులు చేస్తున్న అకృత్యాలను ఆపడానికి కృష్ణుడు రాత్రిపూట మధురను విడిచిపెట్టారు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు గుజరాత్ వెళ్ళి సముద్ర తీరంలో తన దివ్య నగరాన్ని స్థాపించారు. ఈ నగరానికి dwaraka అనే పేరు పెట్టారు. మహాభారతం జరిగిన ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత dwaraka నగరం సముద్రంలో మునిగిపోయిందని చెబుతారు. dwaraka నగరం ప్రధాన చార్ధాంలో ఒకటైన శ్రీకృష్ణుడి నగరం గుజరాత్లోని కతియావార్ ప్రాంతంలో అరేబియా సముద్రంలో ఉంది. ద్వారకకు గొప్ప చారిత్రక పౌరాణిక ప్రాముఖ్యత ఉంది. ద్వాపరయుగంలో ద్వారకలో సగభాగం సముద్రంలో మునిగిపోయిందని, నేటికీ dwaraka సముద్రంలో తనలో అనేక రహస్యాలను కలిగి ఉందని విశ్వసిస్తారు. శ్రీకృష్ణుడి నగరానికి గాంధారి ఇచ్చిన శాపం, శ్రీకృష్ణుని కుమారుడు సాంబుడికి ఒక మహర్షి ఇచ్చిన శాపం కారణంగా dwaraka నగరం నీటిలో మునిగిపోయిందని ఇలాంటి పురాణ కథనాలు ఎన్నో ప్రచారంలో ఉన్నాయి.